నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం ప్రైడ్ కంపెనీ వాళ్ళ హ్యాండ్ ప్రెస్ ఫ్రూట్ జ్యూసర్ని అన్బాక్సింగ్ చేద్దాం. ఇది మెటల్ బాడీ ఇచ్చాడండి. ఇది మాన్యువల్గా వర్క్ చేస్తుంది. నేను ఇంతకుముందు ఫిలిప్స్ ఎలక్ట్రిక్ మో జ్యూసర్ని వాడేదాన్ని. అది ట్వంటీ ఇయర్స్ వరకు అసలు ఎలాంటి కంప్లైంట్ లేకుండా బాగా వచ్చిందండి. అయితే అది మోటార్ చెడింది, దానివల్ల నేను తీసేసాను. ఈ జ్యూసర్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనండి. ఇది ఇట్లా తీసి రెండు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. దీంతో పాటు ఒక ప్లాస్టిక్ గ్లాస్ అయితే ఇచ్చారండి. మనం ప్లాస్టిక్ గ్లాస్ని అవాయిడ్ చేయొచ్చు. ఈ హ్యాండ్ ప్రెస్ జ్యూసరు కమలా, బత్తాయి, నారింజ జ్యూస్ చేయడానికి చాలా బాగుంటుందండి. నేను బత్తాయి తీసుకున్నాను, ఇలా మధ్యలో కట్ చేశాను. చూడండి, జ్యూస్ కూడా బాగా వస్తుంది. జ్యూస్ కూడా కంప్లీట్గా వచ్చేసిందండి. దీనిలో దానిమ్మ కూడా జ్యూస్ చేసుకోవచ్చు. ఇట్లాగే హాఫ్గా చేసి దాని మీద పెట్టవచ్చు. ఈ జ్యూసర్తో జ్యూస్ చేయడం ఈజీగానే ఉందండి. అలానే చేసిన తర్వాత అది క్లీన్ చేసుకోవడం కూడా ఈజీగానే ఉందండి. మీకు నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.